భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీసెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ బ్యాచ్, ఎన్డీఏ, సిఏసిపిటి ఓరియంటేషన్ కోచింగ్, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
Mothe మండలంలో సర్వసభ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి. మోతే మండలంలోని సర్వసభ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మారెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి బర్త్డే సందర్భంగా మోతే గవర్నమెంట్ హాస్పిటల్ నందు రక్తదాన శిబిరాన్ని కేక్ కట్ చేయడం జరిగింది. పండ్లు పంపిణీ చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు రక్తాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంపీపీ, ఎంపీటీసీలు ఘనంగా సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీపీని ఎమ్మెల్యే శాలువాతో సన్మానించారు. సర్వసభ సమావేశంలో పలు శాఖల అధికారులతో మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గుజ్జు దీపిక యుగంధర్ రెడ్డి, జెడ్పీటీసీ పందిళ్ళ పుల్లారావు, ముప్పాని ఆశ శ్రీకాంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కీసర సంతోష్ రెడ్డి, రాష్ట్ర కిసాన్ కోఆర్డినేటర్ ముదిరెడ్డి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫోన్ లిఫ్ట్ చేయరు.
వీరస్వామి, నువ్వు
లిఫ్ట్ చేయరు.
మేడం, మోతే మండలంలో ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు మేడం. చాలా స్ట్రిక్ట్గా ఉండాలి.
36L Sirikonda చెరువు సార్ మేడం, పెద్ద చెరువు. మా చెరువుకు 36L కింద అసలు తూవే లేదు కాలువ నుంచి. ఏ గారు
ఎందుకమ్మా చాలా కంప్లైంట్స్ అవి ఏంటంటే madam, Chandupatla feeder break down.
It's not about problem.
Technical problem.
No, phone lifting problem గురించి.
ఫోన్ మాత్రం లిఫ్ట్ చేస్తా నేను, ప్రతి దానికి నేను లిఫ్ట్ చేస్తాను.
లేపదు.
లేపదా?
లేపదు, అస్సలు లేపదు.
వేరే ఇద్దరు మంది
ఇంపార్టెంట్.
మధు, నేను
Okay ma'am, okay ma'am, okay ma'am.
అన్న, కొంచెం జరగరా మీరు కొద్దిగా. మేడం, ఇటు చూడండి.
One second madam. Sir దగ్గర. Okay okay madam, one second madam.
ఫస్ట్ నన్ను పిలిచింది ఉపేంద్ర గారు వాళ్ళ సర్వారాలు.
Okay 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 sir, నిల్చోండి. Okay sir.
ఎంకన్నా నేర్పుకోవాలి.
నారదాన కదా పక్కి.
One second. Okay. ఉన్నారా? ఓకే, ఇక్కడ చూడండి మేడం. Okay madam. One second madam.
కూడా లేకుండా చేసిండు. అది అయింది, అయిపోయింది. అంటే అది వ్యక్తిగతంగా నా దేంట్లో నాది కాదు, అది ఒక పార్టీ పరంగా అట్లనే ఉంటాయి. That is politics. అది ఎవరిని తప్పు పట్టేది కాదు, ఏమి కాదు. But still we face many hurdles. అంటే 50% రిజర్వేషన్ లేడీస్కి ఇచ్చినా సరే రాజకీయంలో మేల్ డామినేటింగే ఉంది ఇంకా. సో దాంట్లోకి వచ్చి పిల్లలు ఇంకా లేడీస్ ఇంకా వాళ్ళు ఏమంటారంటే ఈ ప్లేస్ లో ఉన్న వాళ్ళకి ఎక్కువ స్ట్రగుల్స్ ఉంటాయేమో అనుకున్నా నేను. కాదు, ఆ ప్లేస్ లో కూర్చున్న వాళ్ళకి కూడా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా అదే రకంగా ప్రెషర్స్ ఉంటాయి.
బట్ ఎనీవే, ఒక మంచి ఫ్యామిలీని అయితే నేను మిస్ అవుతున్నా. ఈవెన్ నేను కృతజ్ఞత చెప్పుకోవాలి అనుకుంటే వాచ్మెన్ దగ్గర నుంచి, నేను రాగానే ఎప్పుడు నవ్వుకుంటూ వచ్చి నాగమ్మ దగ్గర నుంచి, ఎంకన్నా, ప్రతి ఒక్క ఆఫీస్ అటెండర్, అది డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఒక నవ్వుతూ మాట్లాడి ఒక పలకరించే విధానం అది వేరు. ఇక్కడ ఉన్న నాకు సపోర్ట్ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా, irrespective of the leaders, they have been a strong strength to me. ఒక చాలా బ్యాక్ బోన్ లాగా నాకు చాలా సపోర్ట్ చేసింది. నేను బయటికి చెప్పినా చెప్పకున్నా నా బలం మండల్ పరిషత్ స్టాఫ్, నా బలహీనత కూడా మండల్ పరిషత్ స్టాఫ్. అంటే staff includes all the departments, even it is education, health, R&B, PR, panchayat secretaries, everyone. అది ఏపీఓ గారు కానివ్వండి, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే అందరూ ఉంటారు అందులో. ఈ 5 ఇయర్స్ లో, ఈ టెన్యూర్ లో మేబీ ఏమన్నా మీకేమన్నా మిస్టేక్స్ చేస్తుంటే పొరపాటున ఎక్స్క్యూజ్ చేయండి. And I wish you all a very bright future. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.